హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చిన్న షార్ట్ పెట్టాను కదా, ఫంక్షన్కి వెళ్ళామని చెప్పి మెహందీ వీడియో అయితే పెట్టాను కదండి. దానికి సంబంధించి లాగ్ అనమాట. మేము ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఫంక్షన్ అయితే బాగా జరిగింది. సమ్మర్లో కదండి, ఎండ అయితే విపరీతంగా ఉంది. మిట్ట మధ్య అలా బంధువులందరినీ పలకరించి చాలా రోజులు అయిందని చెప్పుకుంటూ ఇంకా భోజనం దగ్గరికి అయితే వచ్చేసాం హాల్లోకి. అక్కడైతే ఇలా వడ్డించారనమాట. చికెన్ బిర్యానీ, తర్వాత చికెన్ కర్రీ, స్వీట్, గారి, ఇలా చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. ఇలా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు స్వీట్ ఎందుకు వేస్తారో తెలుసండి. ఫస్ట్ అయితే నోరు తీపి చేసుకోవాలని చెప్పేసి చేస్తారు. ఫస్ట్ అయితే భోజనానికి ముందు స్వీట్ అయితే తినాలంట. నేను అదే చేస్తున్నాను. తర్వాత కూల్ డ్రింక్ కూడా ఇచ్చారు. బిర్యానీ, కూల్ డ్రింక్ ఇంకా కుమ్మి పడేసాం. అలాగే ఇంకా భోంచేసి ఇంకా పైకి వస్తే ఫంక్షన్ హాల్లో ఓ పక్కనైతే మెహందీ పెడుతున్నారు. మహారాష్ట్ర వాళ్ళంట వాళ్ళు, వచ్చిన వాళ్ళు వాళ్ళని బుక్ చేసుకున్నారనమాట మహారాష్ట్ర నుంచి. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో కూడా వీళ్ళు ఎక్కడికైనా వెళ్తారంట. వీళ్ళు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అమలాపురంలో అయితే అవైలబుల్ ఉంటారు. విజిటింగ్ కార్డు కూడా పెట్టారు, ఇచ్చారనమాట నాకు. అది షార్ట్లో అయితే పెట్టాను. తర్వాత ఈ హాల్ అంతా చూసుకుంటే ఏసీ హాలు. చాలా అయితే చాలా బాగా చేశారు ఫంక్షన్ అయితే. ఇక్కడ చిన్నపిల్లలతోని చంటి పిల్లలతోని చాలా అందంగా ఆహ్లాదంగా అయితే జరిగింది. ఈయనేమో మా బావగారు. హాయ్ చెప్పండి అంటే చేయి ఇలా పెట్టేసి హాయ్ అన్నారు. మళ్ళీ వాళ్ళ తమ్ముడి చేత చెప్పిస్తున్నారు ఇలా అని హాయ్ అని. తర్వాత నేనైతే మెహందీ అయితే పెట్టించుకున్నాను రెండు చేతులకి కూడా. చూడండి ఎంత బాగా చేతి పెట్టారో.
తర్వాత అక్కడి నుంచి అయితే మేము పెళ్ళి కూతురు దగ్గరికి వెళ్ళి మేము బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసి మేము ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి స్టేజ్కి వెళ్ళాము. తర్వాత అక్కడ చుట్టాల అమ్మాయి చిన్న పాప భలే ముద్దుగా ఉందన్నమాట. ఎలా చూస్తుందో చూడండి, ఎంత బాగుందో అమ్మాయి. చిన్న పిల్లల్ని చూస్తే ఎత్తుకోకుండా ఉండలేం కదా, ఎంత ముద్దుగా ఉంటారు చిన్న చిన్న పిల్లలు. మేమైతే వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి తర్వాత మేమైతే కిందకు వచ్చేసాము వెళ్ళిపోదాం అని చెప్పి. అక్కడ ఎంట్రన్స్లో అయితే జ్యూస్ ఇస్తున్నారు అందరికీ. పిల్లలైతే భలే హడావిడి ఎలా ఆడుకుంటున్నారో చూడండి. ఫంక్షన్కి వచ్చిన జనాలకైతే వీళ్ళైతే జ్యూసులు రెడీ చేస్తున్నారు మంచి ఎండలో. జ్యూస్ అయితే తీసుకుని మేము తిరిగి అయితే ప్రయాణం పట్టాము. వెళ్ళే దారిలో పాసర్లపూడి అనే అక్కడ ఊర్లో వంతెన ఉంటుంది. ఆ వంతెన వంతెన దగ్గర అయితే చాలా బాగుంది వ్యూ. అది కూడా వీడియో తీసాను, చూసారు కదా ఎంత బాగుందో. ఓ పక్కన నది, ఈ పక్కన మేఘాలు. మిట్ట మధ్యాహ్నం మంచి ఎండలో నెత్తి మీదేమో సూర్యుడు బాగా మండుతున్నాడు, పక్కన చూస్తేనేమో మంచి వ్యూ. చాలా అంటే చాలా బాగుంది.
తర్వాత మామిడి కుదురు నుంచి షార్ట్కట్లో మా ఊరు వెళ్ళడానికి దారి ఒకటి ఉంది. మకటపల్లి నుంచి, మకటపల్లి దారి నుంచి మేమైతే వెళ్తున్నాము. ఇదంతా కూడా గోగన్న మఠం చెరువులు అనమాట, చేపల చెరువులు, పచ్చిరొయ్యల చెరువులు. ఇక్కడ కూడా మేఘాలు అయితే వ్యూ చాలా బాగుంది, ఎప్పుడు లేని విధంగా, ఎప్పుడు చూడలేదన్నమాట ఇంత అలా అంత బాగుంది మా ఏరియాలో. ఇటు లెఫ్ట్కి అయితే వెళ్తే గోగన్న మఠం వస్తుంది, రేవు వస్తుంది. ఆ రేవు దాటితే మళ్ళీ ఓడల రేవు, అలా బెండమూరు లంక వస్తుంది. ఇదైతే గొల్లపాలెం వంతెనండి. కరవాక, తూర్పుపాలెం, కేసనపల్లి, పడమటిపాలెం ఈ ఊర్లన్నీ కూడా సముద్రం వారే ఉంటాయి. మా ఊర్లకైతే సముద్రం అయితే చాలా దగ్గరగా ఉంటుంది, మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ సముద్రం వారే విడిచిపెట్టకుండా అలా వెళ్తూ ఉంటే అంతర్వేది వస్తుంది అనమాట. అదండి మా ఊరైతే వచ్చేసాము, తూర్పుపాలెం. అదిగో బోర్డు, తూర్పుపాలెం అయితే వచ్చేసింది. ఆ తర్వాత ఇక్కడ సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఇక్కడ బీచ్కి వెళ్ళొచ్చు అనమాట. ఈ సెంటర్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది బీచ్. ఆ సెంటర్ నుంచి ఆ లోపలికి పోవాలి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.